రాబోయే ఎన్నికల్లో వైసీపీ అధినేతకు బుద్ధి చెబుతామని బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ అన్నారు. నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్లో వారు దళితుల పథకాలన్నీ కనుమరుగవుతున్న సందర్భంగా ధర్నా నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీలను మోసం చేస్తుందని వారు ఆరోపించారు.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
విడుదల చేయాలి సబ్సిడీని వెంటనే. సీఎం సీఎం ఎస్సీలను మోసం చేసిన సీఎం. ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్ జగన్ అన్న
వెహికల్స్ తీసుకునే వాళ్ళకి దాదాపు ఒక 2.5 ఏళ్ళ నుంచి మనీ పడ్డం. అందరితో మాట్లాడి వాళ్ళ పెర్ఫార్మెన్స్ రికార్డ్స్ అన్ని తీసుకొని ఆన్లైన్లో అప్లోడ్ చేసి చేయడం. దాదాపు 500 అట్లా పెట్టి బైక్ మోర్ దెన్ 2.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తాను చేసినటువంటి సుదీర్ఘ పాదయాత్రలో ఎస్సీలు ఎస్టీలు ఎవరైతే ఉన్నారో, నేను వీళ్ళ కోసమే జీవిస్తున్నాను, ఎస్సీల కోసమే నేను పుట్టాను అని చెప్పి ప్రతి బహిరంగ సభలో ప్రతి రోజు నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి వరకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కొన్ని దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో అమలు జరుగుతున్నటువంటి ఎస్సీ కార్పొరేషను, ఎస్టీ కార్పొరేషను, ఇతర కార్పొరేషన్ల ద్వారా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఎస్సీ సప్లా నిధులతో కొన్ని దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో అమలు జరుగుతున్నటువంటి సుమారుగా 27 రకాల పథకాలని అర్ధాంతరంగా రద్దు చేసి నేను ఎస్సీల కోసమే పుట్టానని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి గత 4 సంవత్సరాల క్రితం జగనన్న బడుగు వికాసం, వైఎస్ఆర్ జగనన్న బడుగు వికాసం అనేటువంటి పేరుతో ఒక పథకానికి రూపకల్పన చేసి ఎవరైతే ఈ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వారు ఉన్నారో వాళ్ళని ఆర్థికంగా నేను అభివృద్ధి చేస్తాను, కాబట్టి వాళ్ళు జేసీబీలు తీసుకోండి, ఇన్నోవాలు తీసుకోండి, కార్లు తీసుకోండి అని చెప్పి కమర్షియల్ వాహనాలన్నీ కూడా వాళ్ళకి అంటగట్టి బ్యాంకుల ద్వారా 25% డౌన్ పేమెంట్తో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకొని వాళ్ళ జేసీబీలు కావచ్చు, ఇన్నోవాలు కావచ్చు, ఈ వాహనాలన్నీ కూడా తీసుకొని ఈఎంఐలు కడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు 45% నేను సబ్సిడీ ఇస్తానని చెప్పి ఎవరైతే చెప్పారో ఈ యొక్క ముఖ్యమంత్రి గారి మాటలు నమ్మినటువంటి షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలవారు మోసపోయారని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తెలియజేస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు, మీరు ఏదైతే మాట చెప్పారో, మీరు చెప్తుంటారు మాట తప్పను మడమ తిప్పనని, మీరు మాట తప్పారు మడమ తిప్పారని చెప్పి బీజేపీ ఎస్సీ మోర్చా డిమాండ్ చేస్తూ ఉంది. మీరు చెప్పినటువంటి మాటని తప్పారు. మీరు ఏదైతే హామీ ఇచ్చారో 45% సబ్సిడీ ఇస్తాను, మిమ్మల్ని అందరినీ ఆర్థికంగా అభివృద్ధి చేస్తానని చెప్పారు. ఈ విషయంలో మీరు పూర్తిగా మాట తప్పారని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మీ హామీ మేరకు ఎవరైతే ఈ జిల్లాలో సుమారుగా 300 పైచిలుకు లబ్ధిదారులు ఈ యొక్క బడుగు వికాసం పథకం పేరుతో రుణాలు తీసుకుని సబ్సిడీ కోసంగా 3 సంవత్సరాలు ఎదురు చూస్తూ ఉన్నారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా డిమాండ్ చేస్తూ ఉంది, మీరు తక్షణమే మీరు చెప్పినటువంటి 45% నిధులను కనుక సబ్సిడీని కనుక విడుదల చేయని పక్షంలో రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా విస్తృతంగా ఈ యొక్క పథకంలో మీరు చేసినటువంటి మోసాన్ని, మీరు చేసినటువంటి దగాని, మీరు చేసినటువంటి ద్రోహాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల దగ్గరకు తీసుకెళ్ళి రాబోయేటువంటి ఎన్నికల్లో మీకు గుణపాఠం చెప్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీరు భవిష్యత్తులో యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క సబ్సిడీ నిధులను కనుక విడుదల చేయని పక్షంలో రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.